నేను మీ శివాని. మీరు మన మిర్చిలో మెయిన్ ప్రధానంగా వచ్చే సమస్య జెమినీ వైరస్. ఆ జెమినీ వైరస్ గురించి ఈ రోజు వచ్చేసి వీడియో చేస్తానండి. చివరిదాకా చూడండి వీడియో. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లేదా లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. మనకి మెయిన్గా వచ్చి మిర్చిలో వచ్చే జెమినీ వైరస్ అండి, గుబ్బరోగం అంట జెమినీ వైరస్. దేని వల్ల వస్తుంది అంటే వైట్ ఫ్లై అంటే తెల్లదోమ వల్ల వస్తుంది. సో తెల్లదోమ మనం కంట్రోల్ చేసుకోవాలి. కంట్రోల్ చేసుకుంటే మనకి జెమినీ వైరస్ రాకుండా ఉంటుంది. మంచిలో ఒక చెట్టు కనపడ్డా కానీ చెట్టుని పీకేసేయండి జెమినీ వైరస్. అలా చేయకపోతే మీకు ఒక విత్ ఇన్ 1 or 2 days లో బాగా స్ప్రెడ్ అయిపోతుంది, చాలా రైతులు చాలా నష్టం కలుగుతుంది. సో జెమినీ వైరస్ రాకుండా మనం ముందుగానే ప్రివెన్షన్ చేసుకోవాలి. ఏదైనా రోగం వచ్చిన తర్వాత కాదండి, prevention is better than cure అన్నట్టు రోగం రాకముందు మనం మందులు వేసుకొని చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి. జెమినీ వైరస్ చాలా వరకు పంటకు నష్టం చేస్తుంది కాబట్టి ఆ జెమినీ వైరస్ కు ప్రధానంగా తట్టుకునే మెయిన్ ప్రధాన మందుల గురించి ఈ రోజు చెప్తా అండి. మెయిన్ వచ్చేసి మన టాటా వాళ్ళది క్లాస్ట్రో అండి. ఈ టాటా వాళ్ళది క్లాస్ట్రో బాగా పనిచేస్తుందండి. ఈ క్లాస్ట్రోలో ఏముంటుంది, పైరిఫ్లికోనజోన్ ఉంటుందండి. ఇది 20% WG రూపంలో ఉంటుంది, అంటే వెట్టబుల్ గ్రాన్యువల్ రూపంలో ఉంటుందండి. సో దీనివల్ల ఏం చేస్తుందంటే తెల్లదోమ వాటికి చాలా వాటికి సమర్థవంతంగా ఇది ఎదుర్కొంటుందండి. సో ఇది ఈ ఎవరైతే క్లాస్ట్రో వేసారో ఇదే క్లాస్ట్రోలో ఉన్న టెక్నికల్ జింగాలాలో కూడా ఉంటుందండి. ఈ రెండింటిలో మీ దగ్గర అవైలబిలిటీ ఉంటే అందుబాటులో ఉంటే అది తీసుకోండి. సో నేనైతే క్లాస్ట్రో లాస్ట్ పోయిన సంవత్సరం క్లాస్ట్రో వేసాను, జింగాలా వేసాను. సో మీకు ఏది అందుబాటులో అది తీసుకోండి. సో క్లాస్ట్రో ఒకటికి బాగా పనిచేస్తుంది, జింగాల కూడా బాగానే పనిచేస్తుంది. సో ఇది తెల్లదోమని రానికుండా మీరు చేలో వేసిన రోజు నుంచి 14 నుంచి 20 రోజుల దాకా తెల్లదోమ వాటికి సమర్థవంతంగా ఎదుర్కొంటుందండి. 14 డేస్ నుంచి 20 డేస్ దాకా ఈ తెల్లదోమని ఎదుర్కొంటుంది. సో ఈ తెల్లదోమకి బాగా పనిచేసే ముందే నేను పోయిన సంవత్సరం అబ్జర్వ్ చేసింది క్లాస్ట్రో ఉందండి. మిగతా మందులు వేసినా కానీ క్లాస్ట్రో అయితే బాగా సమర్థవంతంగా ఎదుర్కొంది. కాకపోతే దీని ఖరీదు వచ్చేసి కొంచెం ఎక్కువ అండి. రైతులు ఎవరైతే కొంచెం హై ఖరీదు పెట్టి ఎక్కువ కాస్ట్ పెట్టి కొనగలరో ఆలోచించుకొని తీసుకోండి. కానీ క్లాస్ట్రో మటుకి చాలా బెటర్గా పనిచేస్తుంది, చాలా నెంబర్ 1 మందండి. అలానే జింగాలాని తీసుకోవచ్చు, ఇబ్బంది లేదు. అలానే బిఎస్ఎఫ్ వాళ్ళు కొత్తగా ఈ సంవత్సరం తెల్లదోమకి ప్రత్యేకంగా లాంచ్ చేస్తున్నారండి ఎఫ్కాన్ అని. సో నేను ఎఫ్కాన్ లాస్ట్ ఇయర్ వేసానండి, అంటే నాకు శాంపిల్ ఇచ్చారు. సో శాంపిల్ ఇవ్వడం వల్ల లాస్ట్ ఇయర్ నేను ఎఫ్కాన్ వేసాను. ఒక 2 ట్యాంక్స్ వేసాను, 2 ట్యాంకులు వేసానండి చేలో. ఎఫ్కాన్ కూడా బాగానే పనిచేసింది. సో వాళ్ళు లాస్ట్ ఇయర్ ముందు అవైలబిలిటీ లేదు మార్కెట్లో, కానీ ఈ సంవత్సరం అవైలబిలిటీలో వచ్చింది. నేను పోయిన సంవత్సరం వేసి ఆల్రెడీ చూసాను రిజల్ట్ నాకైతే బాగానే ఉంది. సో నేను కూడా ఈ సంవత్సరం తీసుకుంటాను, ఎందుకంటే కొత్తగా వచ్చిన ఏ మందైనా టెక్నికల్గా అది మన రసం పీల్చే పురుగులు బాగా సమర్థవంతంగా ఎదుర్కొంటుంది కాబట్టి. సో ఎఫ్కాన్ కూడా తీసుకోండి బెటర్గా. రేపు వాళ్ళ మార్కెట్లో, ఎందుకంటే బేసిక్ వాళ్ళు మీకు మనీ ఉండి ప్రాబ్లం లేదంటే, సో అవైలబిలిటీ ఉంటే రేట్ ఉండదండి మార్కెట్లో. ఎఫ్కాన్ అవైలబిలిటీ లేదంటే రేట్ పెరిగిపోద్ది. సో ఆలోచించి తీసుకోవచ్చు. నేనైతే కాస్ట్రో చూశాను, ఎఫ్కాన్ చూశాను, నా రెండు బాగానే పనిచేసి జెమినీ వైరస్ రాకుండా ఉండాలంటే మెయిన్ ప్రధానంగా ఈ రెండు మందులు అయితే బాగా సమర్థవంతంగా ఎదుర్కొంటున్నాయి. నేను చూసాను లాస్ట్ ఇయర్. సో ఎఫ్కాన్ వేసాను, కానీ ఈ సంవత్సరం దాన్ని అంటే లాస్ట్ ఇయర్ 10 సెంట్లకి వేసాను కాబట్టి సో ఈ సంవత్సరం ఎక్కువ వేయాలి, అంటే ఎకరానికి 2 ఎకరాలు వేసుకోవాలి కాబట్టి మీ దగ్గర ఏదైనా అందుబాటులో ఉంటే కాస్ట్రో కానీ ఎఫ్కాన్ కానీ ఈ రెండు మందుల మటుకి జెమినీ వైరస్ మటుకి బాగా సమర్థవంతంగా ఎదుర్కొంటున్నాయి ఈ రెండు మందులు. నేను చూశాను, మీరు కూడా ఏమైనా చూసుంటే ఈ మందులు పోయిన సంవత్సరం వేసుంటే నాకు కామెంట్ పెట్టండి ఎలా పనిచేసి ఏందో. సో thank you అండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.